జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్ లో చేరికతో మనస్తాపానికి గురైన సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్‌రెడ్డి నిర్ణయం ఏంటి అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. హైదరాబాద్ లో ఆయన ఇంటికి చేరుకున్న మంత్రులు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు బుజ్జగించేందుకు ప్రయత్నించారు. జరిగిన పరిణామాలను వివరించారు. జీవన్‌రెడ్డి పార్టీని, ప్రభుత్వాన్ని నడిపేందుకు మార్గదర్శకులు అని భట్టి విక్రమార్క అన్నారు. ఆయన అనుభవం పార్టీకి ఎప్పుడు ఉపయోగపడుతుంది అన్నారు. 10 ఏళ్లు పార్టీ అధికారంలోకి లేకపోయినా పోరాడారన్న భట్టి ఆయన ఆలోచనలు పరిగణలోకి తీసుకుంటామని స్పష్టం చేశారు. ఏ సీనియర్ నేతను కోల్పోవడానికి పార్టీ సిద్ధంగా లేదన్నారు భట్టి విక్రమార్క.
వారు మాకున్నటువంటి సీనియర్ నాయకులుగా మాకు కూడా మార్గదర్శకం చేస్తూ పార్టీని, ప్రభుత్వాన్ని నడిపించడానికి వారికి ఉన్నటువంటి ఆ సీనియారిటీ కానీ ఆ పెద్దరికం కానీ పార్టీకి ఎప్పుడు ఉపయోగపడుతుందని మేమందరం ఆశిస్తూ ఉన్నాం. 10 ఏళ్ళు కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అపోజిషన్లో అటు శాసనసభలో, శాసన మండలిలో కూడా పార్టీ భావజాలాన్ని భుజానేసుకొని కాంగ్రెస్ పార్టీ కోసం గట్టిగా పనిచేసిన జీవన్‌రెడ్డి గారు లాంటి నాయకుణ్ణి పార్టీ తప్పనిసరిగా సంపూర్ణంగా గౌరవిస్తుంది. వారి ఆలోచనల్ని తప్పనిసరిగా పరిగణలో తీసుకుంటుంది.
పార్టీతో తనకు 40 ఏళ్ల అనుబంధం ఉంది అంటున్న జీవన్‌రెడ్డి తాను కాంగ్రెస్ లోనే ఉంటానని స్పష్టం చేశారు. శాసనమండలి అపాయింట్మెంట్ కోరానంటున్న ఎమ్మెల్సీ రేపు అసెంబ్లీకి వచ్చి అన్ని విషయాలు చెప్తానని ప్రకటించారు.
కాంగ్రెస్లోనే ఉండాలని కోరుకుంటున్నాను. ఎవరి మద్దతు కొరకు కాదు, ఎవరి మద్దతు కాదు. నాకు 40 సంవత్సరాల సుదీర్ఘ ప్రజా జీవితం అనుబంధం ఉంది కాంగ్రెస్ పార్టీతోని. జరిగిన ఒక పరిణామాలు నాకు ఏదైతుందో కొంత మనస్తాపానికి గురైన నేను ఈ పరిస్థితిలో ఉన్న గౌరవం ఏదైతుందో నా ప్రధాన భావించిన కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగానే నేను శాసనమండలి సభ్యత్వం రాజీనామా చేయాలని భావించి నేను చైర్మన్ గారి టైం అడిగి నేను ఇవాళ అందుబాటులో లేనట్టున్నారు. వారి సమయం పొందిన తర్వాత ఏదైతుందో I apprise you.